People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అయోధ్య రామ మందిరంలో అద్భుత దృశ్యం. బాలరాముడి నుదిటిపై సూర్య తిలకం. త్వరలో ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బి వెల్లడించిన కేంద్ర ఆర్థిక శాఖ. భారత్ సహా 14 దేశాల వీసాలు రద్దు చేసిన సౌదీ అరేబియా. మూడేండ్లలో 80% పెరిగిన స్కూల్ ఫీజులు. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలపై అమెరికాలో పెద్ద ఎత్తున నిరసనలు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. ఆలయంలోని బాలరాముడి నుదుటిపై సూర్యతిలకం పడింది. బాలరాముడి నుదుటిపై సూర్యతిలకం కనిపించగానే భక్తజనం పరవశించిపోయారు. రామనామ స్మరణతో ఆలయ ప్రాంగణాన్ని హోరెత్తించారు. కాగా శ్రీరామనవమిని పురస్కరించుకొని అయోధ్య రామమందిరంలో వేడుకలు అంబరాన్నంటాయి. అయోధ్య రామమందిరంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత వచ్చిన రెండో శ్రీరామనవమి ఇది. శ్రీరామనవమి సందర్భంగా స్వామి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు పోటెత్తారు. దాంతో ఉదయం నుంచే అయోధ్య రామాలయం భక్తులతో కిటకిటలాడుతోంది. త్వరలోనే ఒకే రాష్ట్రం ఒకే ఆర్ఆర్బీ విధానాన్ని కేంద్ర ఆర్థిక శాఖ అమలు చేయనుంది. సమర్థ నిర్వహణ, ఖర్చుల హేతుబద్ధీకరణ, 43 ప్రాంతీయ గ్రామీణ బ్యాంకుల ఏకీకరణ కోసం ఈ ప్రణాళిక అమలు చేయనున్నట్లు తెలిపింది. ఏకీకరణకు సంబంధించి చాలా వరకు పని పూర్తయిందని, దీనికి సంబంధించి నాలుగో విడత కార్యాచరణ త్వరలోనే చేపట్టనున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 4, యూపీలో 3, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్లలో రెండేసి చొప్పున ఆర్ఆర్బీలు ఉన్నాయి. ఆర్థిక శాఖ రోడ్డు మ్యాప్ ప్రకారం వీటిలో 15 ఆర్ఆర్బీలను విలీనం చేశారు.
ఇక తెలంగాణ విషయానికొస్తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మధ్య రాష్ట్ర విభజనకు సంబంధించిన ఆస్తులు, అప్పుల వివాదం ముగిసిందని అధికారులు చెప్పారు. ప్రస్తుతం ఆర్ఆర్బీలో 50% వాటా రిజర్వ్ బ్యాంక్ కలిగి ఉండగా 35% సంబంధిత స్పాన్సర్డ్ బ్యాంకులు, 15% రాష్ట్ర ప్రభుత్వాలు కలిగి ఉన్నాయి. ఉమ్రా, బిజినెస్, ఫ్యామిలీ విజిట్ వీసాల జారీపై సౌదీ అరేబియా తాత్కాలిక నిషేధం విధించింది. సరైన రిజిస్ట్రేషన్ లేకుండా హజ్ యాత్ర చేయడానికి జరిగే ప్రయత్నాలను నిరోధించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. చాలా దేశాల నుంచి ఇటువంటి వీసాలపై వచ్చి గడువు ముగిసేటప్పటికీ సౌదీ అరేబియాలోనే ఉంటూ అధికారిక ధృవీకరణ లేకుండా హజ్లో పాల్గొంటున్నారని అధికారులు తెలిపారు. ఈ తాత్కాలిక నిషేధం భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ సహా 14 దేశాల నుంచి వచ్చే వారికి వర్తిస్తుందని తెలిపారు. హజ్ యాత్ర సజావుగా, సురక్షితంగా నిర్వహించేందుకు వీసాల జారీపై కఠిన నిబంధనలను అమలు చేస్తున్నట్లు తెలిపింది. మన దేశంలోని ప్రైవేటు స్కూళ్లు గత మూడేండ్లలో ఫీజులను దాదాపుగా రెట్టింపు చేశాయని శుక్రవారం విడుదలైన లోకల్ సర్కిల్ సర్వే వెల్లడించింది. 309 స్కూళ్లలో 31,000 మంది తల్లిదండ్రుల నుంచి సేకరించిన వివరాల ప్రకారం 2022 నుండి 2025 మధ్య ప్రైవేటు స్కూళ్ల ఫీజులు 80% పెరిగాయని 8% మంది అభిప్రాయపడ్డారు. 50% నుండి 80% పెరిగాయని 36% మంది చెప్పారు. 30 నుండి 50% పెరుగుదల కనిపించిందని 8% మంది, 10 నుండి 30% పెంచారని 27% మంది చెప్పారు. కేవలం 8% మంది మాత్రమే తమ పిల్లల ఫీజుల్లో ఎలాంటి పెరుగుదల లేదని పేర్కొన్నారు. ప్రైవేటు స్కూళ్ల ఫీజులను నియంత్రించడంలో రాష్ట్ర ప్రభుత్వాలు నిస్సహాయంగా ఉన్నాయని అనేక మంది తల్లిదండ్రులు వాపోయారు. ఈ విషయమై 16,000 మందిని ప్రశ్నించగా కేవలం 7% మంది మాత్రమే ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకుంటున్నాయని అభిప్రాయపడ్డారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనూహ్య నిర్ణయాలపై ఆ దేశంలో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ సంస్థల్లో ఉద్యోగాల కోత, ఆర్థిక వ్యవస్థపై పడుతున్న ప్రభావం, మానవ హక్కులు, ఇతర అంశాలపై ట్రంప్తో పాటు బిలియనీర్ మస్క్ చర్యలపై అమెరికన్లు మండిపడుతున్నారు. ట్రంప్ తీరును వ్యతిరేకిస్తూ శనివారం వేల మంది నిరసనకారులు నార్త్ కరోలినాలోని షార్లెట్, మసాచుసెట్స్లోని బోస్టన్, వాషింగ్టన్ డీసీ సహా పలు చోట్ల భారీ నిరసనలు చేపట్టారు.
హ్యాట్స్ ఆఫ్ పేరిట నిర్వహించిన ఈ నిరసనలో 150కి పైగా గ్రూపులుగా 1200 మంది పాల్గొన్నారు. ఆందోళనకారుల్లో పౌర హక్కుల సంస్థల ప్రతినిధులు, కార్మిక సంఘాలు, ట్రాన్స్జెండర్లు, న్యాయవాదులు, దివ్యాంగులు, నిపుణులు ఉన్నారు. ట్రంప్ ప్రభుత్వం నిర్ణయాలు సరిగ్గా లేవని, ప్రజల అవసరాలతో పని లేకుండా వ్యవహరిస్తోందని నిరసనకారులు మండిపడ్డారు. ట్రంప్ ప్రభుత్వం సరైన దిశలో నడవట్లేదని, భారీగా ఉద్యోగాల కోత వల్ల అమెరికాలో సేవలు, వనరులపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. విద్య, సామాజిక భద్రత, మెడికెయిడ్, మెడికేర్, మాజీ సైనికుల హక్కులు, ఎల్జీబీటీక్యూ సమాజం ఇలా ప్రతి ఒక్కటి సవ్యంగా లేవని మండిపడ్డారు. ఈ నిరసనలపై శ్వేతసౌధం స్పందించింది. సామాజిక భద్రత, మెడికెయిడ్లను ట్రంప్ ఎల్లప్పుడూ రక్షిస్తానని ఒక ప్రకటనలో తెలిపింది. మరోవైపు ట్రంప్ పరస్పర టారిఫ్ల నిర్ణయం వేళ ప్రపంచ కుబేరుడు, డోజ్ అధిపతి ఎలాన్ మస్క్ కీలక విషయాలను వెల్లడించారు. భవిష్యత్తులో అమెరికా, ఐరోపా చాలా సన్నిహితమైన, బలమైన భాగస్వామ్యాన్ని సృష్టించగలవని పేర్కొన్నారు. ఎలాంటి పరస్పర పన్నులు లేని జీరో టారిఫ్ జోన్కు చేరుకోగలవని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటలీ లీగ్ పార్టీ ప్రతినిధులను ఉద్దేశించి ఒక వీడియో లింక్ ద్వారా మాట్లాడిన మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.